ఎప్పుడైతే మన జీవితాన్ని ఆయన వాక్యానుసారంగా మార్చుకోమో మన జీవితంలో ఆయన యొక్క ప్రాస్పరిటీని మనము చూడలేము. దేవుని కోరిక, దేవుని డిజైర్ ఏంటి అంటే ఆయన పిల్లలు ప్రాస్పరిటీలో జీవించాలని, అని ఆశీర్వాదంలో జీవించాలని దేవుని యొక్క కోరిక అంట. హల్లెలూయా. ఆయనలో ఉన్న ప్రాస్పరిటీని ఆయన పిల్లలు అనుభవించాలనేదే ఆయన కోరిక, ఆయన యొక్క డిజైర్ అయి ఉన్నది. దేవుని యొక్క ప్రాస్పరిటీ అంటే ఏదో మెటీరియల్ థింగ్స్ ని ఇచ్చి మనల్ని బ్లెస్ చేయడం కాదండి. Material prosperity is not the will of God అండి. చాలా మంది ఏమనుకుంటారంటే నేను బ్లెస్ అయిపోయాను అంటే, దేవుడు నన్ను ఆశీర్వదించాడంటే ఒక రెండు మూడు ఇండ్లు కలిగి ఉండడం, రెండు మూడు కార్లు కలిగి ఉండడం, బ్యాంక్ బ్యాలెన్స్ కలిగి ఉండడం, మెటీరియల్ థింగ్స్ తోటి మనం బ్లెస్ అయిపోవడం, ఇది వారు అనుకుంటారు ఆశీర్వాదం అంటే. నిజమే, ఈ లోకానుసారంగా లోకము చెప్పింది అదే మనకి. ఏంటి అంటే మనకు ఏది కావాలంటే అది కొనుక్కోవడానికి మనకు డబ్బులు ఉంటే అదే బ్లెస్సింగ్ అని ఈ లోకం అనుకుంటుందండి. ఏదైతే మనం కొనుక్కోగలుగుతామో అదే ఆశీర్వాదం అని లోకం చెప్తుంది. కానీ దేవుని blessing, biblical prosperity is not that. Biblical prosperity is different from the world's blessing. సంబంధమైన ఐశ్వర్యానికి దేవుడు ఇస్తున్న ఐశ్వర్యం చాలా డిఫరెంట్ అండి. ఈ లోకం ఎలా అయితే ప్రాస్పర్ చేస్తుందో ఒక వ్యక్తిని, ఆ విధంగా దేవుడు ప్రాస్పర్ చేయాలనుకోవట్లేదు మనల్ని. హల్లెలూయా. దేవుని చిత్తానుసారమైన ఐశ్వర్యం, దేవుని ఐశ్వర్యం అంటే ఏంటో నేను చెప్తాను ఈరోజు. ఆయనలో ఐశ్వర్యవంతులు అంటే మనల్ని యేసుప్రభు వారంట ఆయన దరిద్రుడయ్యాడంట. నిన్ను నన్ను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడని వాక్యంలో చదువుకుంటాం కదండి. సో నిజమైన ధనవంతుడు ఎవరు? ఈరోజు నేను అడుగుతున్నాను, నేను అడిగాను నేను చాలాసార్లు, ప్రభా నిజమైన ఐశ్వర్యం ఏంటి, నీ అందు ఐశ్వర్యం కలిగి ఉండుట అంటే ఏంటి అని నేను అడిగినప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఈ లోక సంబంధమైన ఆ ఐశ్వర్యం వేరు, నేనిచ్చే ఐశ్వర్యం వేరు అని దేవుడు చెప్పాడనమాట. బిబ్లికల్ ప్రాస్పెరిటీ అంటే ఏంటి అంటే దేవుని ప్లాన్ మన పట్ల, అంటే ఆయన బిడ్డల పట్ల ఉన్న ప్లాన్ ఏంటి అంటే ఆయన ప్రతి ఒక్కరిని ప్రాస్పర్ చేయాలని ఉంది. హల్లెలూయా. ప్రతి ఒక్క బిడ్డను, ఆయన బిడ్డను ప్రాస్పర్ చేయాలని ఆయన ప్లాన్ అన్నమాట. సో ఆయన ప్రాస్పరిటీ ఏంటి అని అంటే God wants you to bless in every area of your life. దేవుడు నిన్ను ప్రతి ఏరియాలో ఆశీర్వదించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆర్థికంగానే కాదండి, మెటీరియల్ థింగ్సే కాదండి. చాలా మంది మెటీరియల్ థింగ్స్ ఉంటే చాలు అనుకుంటారు. కాదండి, దేవుడు మెటీరియల్ థింగ్స్ కాకుండా దేవుడు నీ లైఫ్లో అన్ని విషయాలలో ఆశీర్వదించాలనుకుంటున్నాడు, అన్ని ఏరియాలలో నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అది బిబ్లికల్ బ్లెస్సింగ్ అంటే. హల్లెలూయా. అది బిబ్లికల్ ప్రాస్పరిటీ అంటే. హల్లెలూయా. దేవుడికంట చాలా సంతోషం అవుతుందంట ఎప్పుడైతే నువ్వు ఆశీర్వదింపబడతావో. హల్లెలూయా. ఆయన డిజైర్ అంట, ఆయన యొక్క కోరికనంట, నువ్వు ఆశీర్వదింపబడాలనేది ఆయన కోరిక. హల్లెలూయా. ఆయన బిడ్డలు ఏ ఒక్క బిడ్డ కూడా దరిద్రంలో ఉండడం కానీ, పావర్టీలో ఉండడం కానీ, ల్యాక్లో ఉండడం కానీ ఆయనకి ఇష్టం ఉండదు.
సో ఆయన ఎప్పుడు కూడా ఆయన కోరుకునేది ఏంటంటే ఆయన యొక్క బిడ్డలు ప్రతి ఒక్క కుమారుడు కుమార్తె, ఆయనలో యేసు ప్రభులో ఉన్న ప్రతి కుమారుడు కుమార్తెలు అందరూ కూడా ప్రాస్పర్ అవ్వాలనేది దేవుని యొక్క డిజైర్ అంట, ఆయన యొక్క కోరిక. Hallelujah. So God delights seeing his children in prosperity. ప్రియుడా, ఆత్మ వర్ధిల్లు కొలది మీరు అన్ని విషయాలలో వర్ధిల్లాలి అని చెప్తాడనమాట. ఆత్మ వర్ధిల్లు కొలది. ఇక్కడ ఇంగ్లీష్లో చదువుకుంటే సోల్ అని ఉంటుంది. మరి నీ సోల్ ప్రాస్పర్ అవ్వాలి, ప్లస్ నువ్వు వెల్త్ కూడా కలిగి ఉండాలి అనేది దేవుని కోరిక. హల్లెలూయా. సో ఇక్కడ ఏంటనంటే దేవుడు నిన్ను ప్రాస్పర్ కావాలనుకున్నాడు. ఎన్ని విషయాలలో? అన్ని విషయాలలో. అటు స్పిరిచువల్ గా ప్రాస్పర్ అవ్వాలనుకుంటున్నాడు, ఫిజికల్ గా ప్రాస్పర్ అవ్వాలనుకుంటున్నాడు, ఇమోషనల్ గా కూడా ప్రాస్పర్ అవ్వాలనుకుంటున్నాడు. సో మనకు ఒకటి ఉండి ఇంకొకటి లేకపోతే నువ్వు కంప్లీట్ గా నువ్వు ప్రాస్పర్ అవ్వనట్టే. సో దేవుని కోరిక ఏంటి అంటే సంపూర్ణ శాంతి నువ్వు అనుభవించాలి, సంపూర్ణమైన పీస్ ని నువ్వు అనుభవించాలి, సంపూర్ణంగా దేవుడు నిన్ను రిస్టోర్ చేయాలి అనుకుంటున్నాడు. Hallelujah. He want to restore you completely. దేవుడు నిన్ను పూర్తిగా want to restore everything అన్నమాట. సామ్స్ ట్వంటీ త్రీలో రాయబడి ఉంటది, యెహోవా నా కాపరి, నాకు లేమి కల కలుగదు, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లలో ఆయన నన్ను పరిండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడు నన్ను నడిపించుచున్నాడు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. నా గిన్నె నిండి పొర్లుచు అంటే నీ బ్లెస్సింగ్ ఎలా అంటే ఓవర్ఫ్లో అవ్వాలంట. మన బ్లెస్సింగ్ అనేది మన నుంచి ఓవర్ఫ్లో అవ్వాలి. అంటే నువ్వు బ్లెస్ అయిపోయాక నువ్వు ఎంతగా బ్లెస్ అవ్వాలి అంటే నీ బ్లెస్సింగ్ లో నుంచి ఇతరులు కూడా ఆశీర్వాదాన్ని పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇతరులు కూడా నీ ద్వారా ఆశీర్వదింపబడాలి అనేది దేవుని కోరిక. నువ్వు నీ గిన్నె నిండి పొర్లాలంట. హల్లెలూయా. నీ బ్లెస్సింగ్స్, నీ బ్లెస్సింగ్ అనే గిన్నె నిండి నిండి ఇతరులు ఆ గిన్నెలో నుంచి ఇతరులు కూడా ఆశీర్వదింపబడాయి. అంతగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడంట. ఇది దేవుని కోరిక. చాలా మంది ఒక రిలీజియస్ క్రిస్టియన్స్ ఏమనుకుంటారంటే ఐశ్వర్యాన్ని ఆశపడకూడదు, ధనాన్ని ఆశపడకూడదు, వెల్త్ని ఆశపడకూడదు, మెటీరియల్ థింగ్స్ ని ఆశపడకూడదు, అంతా కూడా ఈ భూలోకంలో ఏమీ ఉండదు, భూలోకంలో మనం ఏది అనుభవించడానికి లేదు, పరలోక రాజ్యంలోనే మనకు ఐశ్వర్యం కలుగుతుంది, ఈ భూలోకంలో మనకు ఐశ్వర్యము ఆశపడకూడదు అంటారు. చాలా తప్పండి. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రాస్పర్ అవ్వాలి అనుకుంటున్నాడు. సోల్ ప్రాస్పర్ అవుతున్నప్పుడు, నీ సోల్ ప్రాస్పర్ అవుతున్నప్పుడు నువ్వు అన్ని విషయాలలో ప్రాస్పర్ అవుతావంట. హల్లెలూయా. సో ఫస్ట్ స్పిరిచువల్ గా నువ్వు హోల్ అవ్వాలి, స్పిరిచువల్ గా నువ్వు హీల్ అవ్వాలి, స్పిరిచువల్ గా నువ్వు ప్రాస్పర్ అవ్వాలి, ఫిజికల్ గా ప్రాస్పర్ అవ్వాలి, ఇమోషనల్ గా ప్రాస్పర్ అవ్వాలి. సో ఈ మూడు ప్రాస్పర్ అవుతున్నప్పుడు అన్ని విషయాలలో నువ్వు ప్రాస్పర్ అవుతావంట. హల్లెలూయా. దేవుడు నీకు మిగతావన్నీ కూడా వచ్చేస్తాయి. సో అందుకే ఏమన్నాడు దేవుడు, మొదట నీ నా రాజ్యాన్ని నీతిని వెతుకుడి, అప్పుడు మీకు అవన్నీ కలుగును. హల్లెలూయా. సో మనకు కలగవని కాదు, మనకు అన్యజనుల్లో అనుభవిస్తున్నవన్నీ కూడా మనం పొందుకోలేము, అది మనకు పొందుకునే అర్హత మనకు లేదు, మనం ఆశపడకూడదు అని దేవుడు ఎప్పుడు చెప్పలేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, లోకం ఏమంటుంది, ఓన్లీ మెటీరియల్ థింగ్స్ ఉంటే చాలు అనుకుంటుంది. సోల్ సోల్ ప్రాస్పర్ అవ్వకపోయినా వాళ్ళు పట్టించుకోరు. కానీ మనం స్పిరిచువల్ గా ప్రాస్పర్ అవ్వాలి ఫస్ట్, స్పిరిచువల్ గా, ఫిజికల్ గా, తర్వాత ఇమోషనల్ గా. ఇలా మనం ప్రాస్పర్ అవుతున్నప్పుడు దేవుడు మరి మెటీరియల్ థింగ్స్ కూడా మరి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట మన జీవితంలోకి. హల్లెలూయా. సో ఈ విధంగా దేవుడు బ్లెస్ చేయాలనుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ టెస్ట్మెంట్ లో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే Genesis chapter Genesis chapter twenty four thirty five verse లో చూసుకుంటే, God blessed Abraham with wealth, favour and success in all that he did అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. సో దేవుడు ఏం చేశాడంటే అబ్రహాంని ఆర్థికంగా ఆయనను ఆశీర్వదించాడంట. మళ్ళీ ఫేవర్, దేవుని ఫేవర్ కూడా ఆయన మీద ఉందంట. మరి ఆయన ఏది చేసినా అందులో ఆయన సక్సెస్ పొందుకున్నాడంట అబ్రహాం. సో దేవుడు నిన్ను నన్ను కూడా ఈరోజు అన్ని విషయాలలో ప్రాస్పర్ అవ్వాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సో ఐశ్వర్యం కలిగి ఉండుట దేవుని చిత్తమే, ఆరోగ్యం కలిగి ఉండుట దేవుని చిత్తమే, లాంగ్ లైఫ్ కలిగి జీవించుట దేవుని చిత్తమే. దేవుడు శాంతిని ఇవ్వాలనుకోవట్లేదండి, దేవుడు సంపూర్ణమైన శాంతిని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. సంపూర్ణమైన శాంతి వేరు, శాంతి వేరు. హల్లెలూయా. సంపూర్ణమైన శాంతి మనకి ఎప్పుడు కలుగుతుంది అని అంటే మనం స్పిరిచువల్ గా, ఫిజికల్ గా, మరి ఇమోషనల్ గా, మరి మెటీరియల్ బ్లెస్సింగ్స్ ఇవన్నీ కూడా మన జీవితంలో మనం ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు మన జీవితంలో మరి ఆ సంపూర్ణమైన శాంతిని అనుభవిస్తామంట. హల్లెలూయా. సో ఈ మెసేజ్ చాలా మందికి మరి నచ్చకపోవచ్చు, కానీ this is the truth అండి. మనము వాక్యములో దేవుడు మనకి ఏది చెప్పాడో మనం అది నమ్మినప్పుడే మన జీవితంలో అది మనం చూస్తాం. మరి నీ జీవితంలో ఐశ్వర్యం ఇవ్వడు అని దేవుడు నువ్వు నమ్మితే మరి నీ జీవితంలో అలాగే జరుగుతుంది. కాబట్టి అందుకనే మనం ఏది నమ్ముతున్నామో అది చాలా ఇంపార్టెంట్. మన జీవితంలో మనం ఎంత నమ్ముతామో, ఎంతవరకు మనం నమ్ముతామో అంతవరకే మన దేవుడు మనకు ఇవ్వగలడు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ విశ్వాసము ప్రకారం నీకు జరుగును గాక. నీ విశ్వాసము, సో నీ విశ్వాసము బట్టి నువ్వు పొందుకుంటావని దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది. సో నీ విశ్వాసం ఎంతవరకు నువ్వు నమ్ముతున్నావో అంతవరకే నువ్వు పొందుకోగలవు. నువ్వు ఏది ఏ విషయంలో అయితే నువ్వు నమ్మలేకపోతున్నావో ఆ విషయంలో దేవుడు కార్యం చేయలేడు. దేవుడు మనకు ఆ జీవితంలో మనం అది అనుభవించడానికి మనము ఆ విషయం దేవుడు మనకి ఏదైతే బోధిస్తున్నాడో దాన్ని నమ్మాలి, నమ్మి దానిని విశ్వసించాలి, దాన్ని మనం అడగాలి. దేవుడు ఏమన్నాడు? అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడగంది మరి అడగకపోతే దేవుడు కూడా, ఆశ లేకపోతే దేవుడు కూడా ఏం చేయలేడండి.
దేవుడు నిన్ను నన్ను బ్లెస్ చేయాలి, నిన్ను నన్ను ప్రాస్పర్ చేయాలని ఆయనకు ఆశ కలిగి ఉన్నప్పుడు మరి నీకు ఆ ఆశ లేకపోతే దేవుడు కూడా సహాయం చేయలేడు. కాబట్టి దేవుడు మరి అన్ని విషయాలలో మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. దీర్ఘాయువు ధనఘనతలతో నిన్ను బ్లెస్ చేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు నేను అడుగుతున్నాను సహోదరుడా సహోదరి, మరి దేవుని పట్ల మరి నీకు దేవుని ఆత్మ ఉంది, దేవుని ఆత్మ పొందుకున్నావంటే దేవుడు మరి నీకు వాగ్దానాల మీద ఆశ కలిగిస్తాడు, వాగ్దానాలు ఇస్తాడు. ఆ వాగ్దానాల మీద ఆశ కూడా దేవుడు నీ హృదయంలో పెడతాడు. ఆ ఆశ కలిగిన కొలది నువ్వు ఆయన ఆయనను సన్నిధానంలోకి వెళ్ళి ఆయనను ప్రార్థిస్తావు, ఆయనను అడుగుతావు. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో దేవుడు ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరచు దేవుడై ఉన్నాడు. Hallelujah. So praise the Lord. God bless you all.